టీడీపీ అధినేత చంద్రబాబు సతీమణి నారా భువనేశ్వరి నిజం గెలవాలి కార్యక్రమంలో భాగంగా పర్చూరు నియోజకవర్గం చేరుకోగా ఘన స్వాగతం పలికిన పర్చూరు ఎమ్మెల్యే ఏలూరి సాంబశివరావు, టీడీపీ శ్రేణులు చంద్రబాబు అక్రమ అరెస్టుతో మరణించిన కుటుంబాలకు భరోసా నింపిన నారా భువనేశ్వరి అధిక సంఖ్యలో హాజరై భువనేశ్వరికి జేజేలు కొట్టిన టీడీపీ శ్రేణులు.
నిజం గెలవాలి, నిజమే గెలవాలి, ధర్మక్షేత్రంలో ప్రజలే గెలవాలి.
తెలుగు ప్రజల కన్నీళ్ళు సాగెనులే ఇంకెన్నాళ్ళు, పరిపాలన తెలియని వాళ్ళు ప్రజలను చేసిరి బానిసలు.
తప్పుల తడకల పాలనలో అప్పుల కుప్పల చిక్కుకున్న ఈ ఆంధ్ర ప్రజలను విముక్తి చేయగ కదిలిన శిఖరం నిలదీసినందుకే ఈ నిర్బంధం, నియంత పాలన దౌర్భాగ్యం.
చంద్రన్న నీకే కోట్ల ప్రజల ఆశీసులే నిండుగా, నీ అభివృద్ధి సంక్షేమాలే కళ్ళ ముందు కదలాడెగా. నలభై ఏళ్ళ నీ ప్రస్థానంలో ధర్మాన్నే కాపాడెగా, నీ అంతటి శక్తిని తట్టుకోలేక అవినీతికి తెరలేపగా.
ఏ ఆధారం ఉన్నదిరా, న్యాయమన్నదే గెలుచునురా, సంక్షేమమే తన ఇల్లురా, ప్రజలే సొంతోళ్ళురా,
ప్రజలే సొంతోళ్ళురా.
తప్పుల మీద తప్పులు చేసి అవినీతేమో నీపై మోపి అధికారముకై ప్రాణం తీసే కసాయిలందరూ గుమిగూడేసి అశేష ప్రజల శక్తి సమూహం చంద్రన్న నిర్బంధమా. దోపిడి దొంగలు ఒక్కటై నిన్ను హింసించడము న్యాయమా? నిప్పుకు చెదలే పట్టదురా, కుట్రలన్నీ కడ తీర్చునురా.
చంద్రన్న నీకే కోట్ల ప్రజల ఆశీసులే నిండుగా, నీ అభివృద్ధి సంక్షేమాలే కళ్ళ ముందు కదలాడెగా. నలభై ఏళ్ళ నీ ప్రస్థానంలో ధర్మాన్నే కాపాడెగా, నీ అంతటి శక్తిని తట్టుకోలేక అవినీతికి తెరలేపగా. నిజం గెలవాలి, నిజమే గెలవాలి, క్షేత్రంలో ప్రజలే గెలవాలి.
వ్యవస్థలు భ్రష్టు పట్టెరా అంధకారం.
The joy of jewelry shopping.
Biggest joy of jewellery shopping is here.
Joy Alukkas తీసుకొస్తుంది ఈ ఏడాది అతిపెద్ద జ్యువెలరీ ఫెస్టివల్.
అన్ని ఆభరణాలపై వాల్యూ అడిషన్ మీద ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ తగ్గింపు పొందండి.
బంగారం, వజ్రాలు, పోల్కి, రత్నాలు, వెండి నగల్లో అతిపెద్ద మరియు ఉత్తమ చాయిసెస్ ని పొందండి. ఇది అసలైన జాయ్ ఆఫ్ జ్యువెలరీ షాపింగ్.
ఈ ఆఫర్ ప్రత్యేకంగా జాయోలుకాస్ షోరూంలో మాత్రమే వర్తిస్తుంది.
Joy Alukkas, world's favorite jeweler.
గుండె సంరక్షణ కోసం మరింత జాగ్రత్త తీసుకోవడం అవసరం. ప్రకాశం, నెల్లూరు, కర్నూలు జిల్లాల్లో తొలిసారిగా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ ఒంగోలులో అత్యాధునిక one sixty slice U C T seven eight zero scanner అందుబాటులోకి తెచ్చాయి. Computerized tomography coronary angiography C T C A దీనివల్ల సాధ్యమవుతుంది. సిటీసీఏ పరీక్ష వల్ల గుండెకు రక్త సరఫరా చేసే కరోనరీ ఆర్టరీస్కి జబ్బు చేసిందేమో తెలుసుకోవచ్చు. గుండెపోటు వస్తుందన్న దానికి అదే తొలి హెచ్చరిక. ఇతర పరీక్షలతో పోలిస్తే ఈ ఆధునిక పరీక్ష వల్ల ఎన్నో ఉపయోగాలున్నాయి. అసలు సమస్యని కరెక్ట్గా తెలుసుకుని తగిన వైద్యం చేసే వీలుంటుంది. గుండెకు సంబంధించిన ఏ సమస్య ఉన్నా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ మీకు కొండంత అండ. మీరు పూర్తిగా విశ్వసించదగ్గ అత్యాధునిక ఆసుపత్రి ఇది.